Hello friends, welcome back to our channel. ఈ శ్రమ్ కార్డ్ అనేది అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన పథకం. కూలీలు, నిర్మాణ కార్మికులు, రోడ్డుపై వ్యాపారాలు చేసేవారు, గృహ సహాయకులు, వ్యవసాయ కార్మికులు వంటి వారు ఈ కార్డు ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాల లాభాలను పొందొచ్చు. ఈ శ్రమ్ కార్డు కలిగిన వారికి పింఛన్ తదు పింఛన్ సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా అరవై ఏళ్ల వయసు పూర్తయిన తర్వాత ప్రతి నెల నిర్దిష్ట మొత్తాన్ని పింఛన్ రూపంలో అందించడం ఈ పథకం లక్ష్యం. ఈ పింఛన్ పొందడానికి కార్మికుడు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసులో ఉండి ఈ శ్రమ్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పథకంలో చేరిన తర్వాత ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని కాంట్రిబ్యూషన్ చెల్లించాలి. అలాగే ప్రభుత్వం కూడా సమాన మొత్తాన్ని జమ చేస్తుంది. ఈ విధంగా నిరంతర చెల్లింపులు చేస్తూ అరవై ఏళ్లు పూర్తయిన తర్వాత కార్మికుడు నెలకు మూడు వేల వరకు పింఛన్ పొందగలడు. ఈ పింఛన్ ద్వారా వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కలుగుతుంది. రోజువారీ ఖర్చులను నిర్వహించుకోవడం సులభ. పథకాన్ని సులభంగా అందుబాటులోకి తీసుకురావడానికి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ సదుపాయాన్ని కల్పించింది. కార్మికులు సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన కేంద్రాల్లో ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, మొబైల్ నంబర్తో నమోదు చేసుకోవచ్చు. ఈ పింఛన్ పథకం వలన కేవలం ఆర్థిక భద్రత మాత్రమే కాకుండా అసంఘటిత రంగ కార్మికులకు ప్రభుత్వ పథకాలతో మరింత అనుసంధానం కలుగుతుంది. మొత్తంగా ఈ శ్రమ్ కార్డు పింఛన్ సదుపాయం వృద్ధాప్యంలో ఆర్థికంగా ఆధారపడకుండా గౌరవంగా జీవించేందుకు పెద్ద మద్దతు ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.